Welcome to Nalla News Channel. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వివిధ కార్పొరేషన్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలపడం చాలా సంతోషమని వి జగదీశ్వర్ గౌడ్, శేర్లింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్నారు. ఆనాటి పోరాటాలే నేటి ఫలితం. భావోద్వేగానికి గురైన శేర్లింగంపల్లి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ గుప్తా, శేర్లింగంపల్లి రెడ్డి సంఘం అధ్యక్షులు నల్ల సంజీవరెడ్డి తెలంగాణలో రెడ్డి ఆర్యవైశ్య కార్పొరేషన్ కోసం ప్రభుత్వం ఏర్పాటుకు నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషమని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, రాష్ట్ర మంత్రివర్గానికి ధన్యవాదాలు తెలిపారు. కార్పొరేషన్ సాధనలో ఎన్నోసార్లు అరెస్టులు, నిర్బంధనలు ఎదుర్కొన్నామని, అవన్నీ పోరాటాలకి ఈ రోజు ఫలితం అని వారు భావోద్వేగానికి గురయ్యారు. శేర్లింగంపల్లి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు లక్ష్మణ్ గుప్తా, శేర్లింగంపల్లి రెడ్డి సంఘం అధ్యక్షులు నల్ల సంజీవరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ, గత ప్రభుత్వం 2018 మేనిఫెస్టోలో ప్రకటించింది కూడా గెలిచాక ఏర్పాటు చేయకుండా ప్రజలను మోసం చేశారని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ 100 రోజులలోపే వివిధ కార్పొరేషన్ల ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలపడం, కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ప్రభుత్వ పనితీరుకి నిదర్శనం అని ఆయన కొనియాడారు. ప్రజలు ప్రభుత్వానికి రుణపడి ఉంటారని, అన్ని వర్గాల అభివృద్ధి కోసం ప్రభుత్వ భరోసా ఇవ్వడం హర్షించదగ్గ విషయమని లక్ష్మణ్ గుప్తా అన్నారు.
ఆర్యవైశ్య సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కాకుండా రెడ్డి సంఘానికి చేయడం జరిగింది. ఎన్ని ఏళ్ల నుంచి చాలామంది దీనికోసం పోరాటం చేసిండ్రు.
కార్పొరేషన్ల ఏర్పాటుకు సహకరించిన సీఎం రేవంత్ రెడ్డికి, అలాగే ప్రభుత్వ పెద్దలకి, నాటి నుండి కార్పొరేషన్ సాధనలో పోరాడిన అన్ని రెడ్డి సంఘాలకి నల్ల సంజీవరెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
మన కేటీఆర్ దగ్గరికి వెళ్ళారు, కేసీఆర్ చేస్తారు చేయలేకపోయిండు. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము జగదీశన్న ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా మన జగదీశన్న ఆధ్వర్యంలో.
ఆనాటి ఉద్యమ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ నేతలు సంబరాల్లో మునిగిపోయారు.
దినం గత 10 సంవత్సరాల నుంచి కార్పొరేషన్లు కావాలని చెప్పేసి యాదవ్ సంఘం అయితేనేమి, రెడ్డి సంఘం అయితేనేమి, ఆర్యవైశ్య సంఘం అయితేనేమి అనేక సంఘాల వారు ప్రత్యేక కార్పొరేషన్ కావాలని దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్నటువంటి సమస్య పరిష్కార దిశగా ఈ రోజు రేవంత్ అన్న గారి నేతృత్వంలో మరి కార్పొరేషన్లు ప్రకటన చేయడం జరిగింది. అందులో భాగంగా మన ఆర్యవైశ్య సంఘం అయితేనేమి, రెడ్డి సంఘం అయితేనేమి, యాదవ్ సంఘం అయితేనేమి, ఇతరత్ర సంఘాల నిమిత్తమై మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అనేది చాలా శుభ పరిణామం. మరి దీర్ఘకాలికంగా ఉన్నటువంటి సమస్య పరిష్కార దృష్ట్యా తీసుకుపోయినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీ రేవంత్ అన్న గారి నేతృత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయానికి ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే క్రమంలో శేరిలింగంపల్లి కాంగ్రెస్ కమిటీ తరఫు నుంచి కూడా మేము సంతోషం వ్యక్తం చేస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
Corporation, Aryavysya corporation, Mudiraj corporation, ఇతర సంఘాల కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం చాలా శుభదినం. మరి అన్నమాట ప్రకారం వారు 100 రోజుల్లోపే మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇంతకు ముందు 10 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారు, కేటీఆర్ గారు మరి ఎన్నో మోసపూరిత వాగ్దానాలు చేసి హరీష్ రావు గారు కూడా మరి ఎన్నో సభలల్లా వారు రెడ్డి కార్పోరేషన్, ఆర్యవైశ్య కార్పోరేషన్, ఇతర కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని మోసపూరిత వాగ్దానాలతో, మోసపూరిత మాటలతో పేద రెడ్లను, పేద ప్రజలను, పేద ఈడబ్ల్యూఎస్ వర్గాలను, పేద కుల సంఘాలను వారు చాలా చీట్ చేశారు, మోసం చేసిండ్రు. మరి దాని ఫలితమే మరి అన్ని వర్గాల ప్రజల కోపతాపాలతోనే వాళ్ళను శంకరగిరి మాన్యాలకు పట్టించడం జరిగింది. ఎవరైనా కానీ చరిత్రలో మోసం చేసినటువంటి అటువంటి గతే పడుతుంది. మరి దీన్ని గ్రహించిన కాంగ్రెస్ ప్రభుత్వం అన్న సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజు జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో అన్ని కుల సంఘాలకు అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మరి ఏదైతే పేదవారు ఉన్నారో వాళ్లకు స్వయం వాళ్ళకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద మరి వాళ్ళకు లోన్లు ఇవ్వడం కానీ వారికి కావాల్సిన రుణ సదుపాయం చేయడం కానీ జరుగుతుంది. మేము మనస్ఫూర్తిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి, అట్లనే రేవంత్ అన్నకు మరియు Serilingampally assembly Congress party incharge V Jagadishwar Goud అన్నగారికి కూడా మా రెడ్డి సంఘం తరఫున, ఆర్యవైశ్య రెడ్డి సంఘం తరఫున మేము వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలుపుతున్నాము. జై కాంగ్రెస్, జై రేవంత్ అన్న, జై.
ఆర్యవైశ్య సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కాకుండా రెడ్డి సంఘానికి కూడా చేయడం జరిగింది. ఎన్ని ఏళ్ళ నుంచి చాలామంది దీనికోసం పోరాటం చేసారు. మన కేటీఆర్ దగ్గరికి వెళ్ళారు, కేసీఆర్ చేస్తారు కూడా చేయలేకపోయిండు. కానీ ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వము జగదీశన్న ఆధ్వర్యంలో, రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా మన జగదీశన్న ఆధ్వర్యంలో అయినందుకు మాకు అందరము హ్యాపీగా, సంతోషంగా శేర్లింగంపల్లి ఆర్యవైశ్య సభ్యులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తున్నాను.